టీడీపీ రాష్ట్ర సీనియర్ నాయకులు ఎంఎస్ బేగ్ గారు మనతో ఉన్నారు. ఎగ్జిట్ పోల్స్ నిన్న ఇచ్చిన వివరణ గురించి ఏది ఎలా ఉంటుందని వారిని వివరణ అడిగి తెలుసుకుందాం ప్రజల కోసం.
పశ్చిమ నియోజకవర్గంలో సుజనా చౌదరి గారి గెలుపు ఖాయం అని చెప్పేసి ఎగ్జిట్ పోల్స్ నివేదిక. ముస్లిం వర్గాలు ఎక్కువగా ఉన్నటువంటి పశ్చిమ నియోజకవర్గంలో అంతటి మెజారిటీ, భారీ మెజారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయా? దాని మీద మీ అభిప్రాయం? ముస్లిమ్స్ కూడా సుజనా చౌదరి గారికి మద్దతు ఇస్తున్నారా? అంత అంతర్లీనంగా సుజనా చౌదరి గారు వాళ్ళని ఆకట్టుకున్నారా? దాని మీద మీ అభిప్రాయం?
మంచి ప్రశ్న అడిగారు. ఈరోజు మనం అందరూ కూడా ఎగ్జిట్ పోల్స్ చూస్తూ ఉన్నాం. కేంద్రంలో ఒక సుస్థిరమైన ప్రభుత్వం రావాలని చెప్పి భారతదేశం ప్రజలందరూ కూడా కోరుకున్నారు. నరేంద్ర మోడీ గారు, ఎన్డీఏ ప్రభుత్వం ఈసారి మరి మూడోసారి నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అవబోతున్నారు. దేశంలో ఎక్కడ చూసినా కూడా భారీ మెజారిటీతో ఈరోజు ఎన్డీఏ కూటమి అంతా కూడా దూసుకొస్తుందంటే ఒక స్థిరమైన స్టేబిలిటీ అనేది ఇండియాలో ఉండాలని చెప్పి ప్రజలందరూ కోరుకున్నారు. కాబట్టి అదొక ఎలక్షన్ తీరు మనం చూసాం. అలాగే ఆంధ్ర రాష్ట్రంలో కూడా గత 5 సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా అనుభవించారు. ఒక అరాచక పాలనని అనుభవించి ఇప్పుడు ఏదో మనకు ఒక అవకాశం ఓటు ద్వారా వచ్చిందని చెప్పి మన రాష్ట్రం మన బాధ్యత, మన భవిష్యత్తు మన బాధ్యత అని నారా చంద్రబాబు నాయుడు గారి మీద భరోసాతో, అలాగే ఎన్డీఏ కూటమి సభ్యులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే పురంధేశ్వరి గారు, అలా కూటమి వల్ల ఈరోజు రాష్ట్రానికి ఎంతో మేలు జరుగుతుందని ప్రజలు నమ్మి భారీ ఎత్తున విజయం కూటమికి ఇవ్వడం జరుగుతూ ఉంది. అట్లనే మన విజయవాడ పార్లమెంట్ కూడా చూసుకుంటే కేశినేని శివనాథ్ చిన్ని గారిని పెద్ద మెజారిటీతో ఈరోజు మనం అందరం కూడా గెలవబోతున్నారు. ఆయన మనం అందరం చూడబోతున్నాం కూడా. పశ్చిమ నియోజకవర్గం ముఖ్యంగా ఎన్నడూ లేని విధంగా బీజేపీ అభ్యర్థిగా, కూటమి అభ్యర్థిగా సుజనా చౌదరి గారు రావడం, అక్కడ సుజనా చౌదరి గారు ఒక బీజేపీ అభ్యర్థిగాని చూడలేదు ప్రజలందరూ కూడా. ఈరోజు పశ్చిమ నియోజకవర్గానికి అవసరం ఇలాంటి వ్యక్తి, ఒక చదువుకున్న వ్యక్తి, ఒక విద్యావంతుడు, ఒక వ్యాపారవేత్త, ఒక రాజకీయ అనుభవి, అలాంటి ఒక ఎన్నో అభివృద్ధి పనులు ఆంధ్ర రాష్ట్రానికి గతంలో ఆయన చేసిన పనులు కానీ ఇవన్నీ ఒక మంచి మిత్రుడుగా ఆయన్ని చూసి ప్రతి ఒక్క సామాజిక వర్గం ప్రజలందరూ కూడా సుజనా చౌదరి గారు ఎక్కడ కూడా అహం లేని వ్యక్తి, ఒక మంచి సామాన్య వ్యక్తిగా ఆయన అందరితో కలిసి మమేకమై ఆయన ఎలక్షన్ నడవడం జరిగింది. కేంద్ర మంత్రిగా చేసిన ఆయన వ్యక్తి విజయవాడ పశ్చిమ నియోజకవర్గానికి రావడం, పశ్చిమ నియోజకవర్గం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి ఆయన ఈ నియోజకవర్గాన్ని ఏ రకమైన అభివృద్ధి చేయాలని చెప్పి ఒక ప్రణాళికతో ఆయన ఈ గత 30-40 రోజులుగా ఆయన వేసుకొని ఎట్టి పరిస్థితుల్లో ఇంత వెనుకబడిన నియోజకవర్గం ఆంధ్ర రాష్ట్రంలోని ఎక్కడ లేదు, అలాంటి నియోజకవర్గాన్ని నన్ను ఎన్డీఏ కూటమి పంపించిందంటే దానికి ఒక అర్థం ఉంది. కాబట్టి నేను ఈ నియోజకవర్గానికి అభివృద్ధి బాటలు పెట్టాలి, వెనుకబడిన వర్గాలందరూ కూడా వాళ్ళ యొక్క ఆర్థిక స్థితి కూడా పెంచాలి, ఇక్కడ వెసులుబాట్లు చూసుకోవాలి, ఇక్కడ నిత్యావసరాలు ఉన్నాయి, కొన్ని హాస్పిటల్స్ కానీ, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ కానీ, తర్వాత ఉద్యోగాలు కానీ, ఇవన్నీ పశ్చిమ నియోజకవర్గ అవసరం. కాబట్టి ప్రజలు ఇక్కడ కుల, మత, రాజకీయ పార్టీలకు అతీతంగా సుజనా చౌదరి గారికి దగ్గరై ఆయనకి ప్రత్యేకించి కోరుకొని ఈరోజు ఓటు వేయడం జరిగింది. ఆయన తప్పనిసరిగా భారీ మెజారిటీతో ఈరోజు వెస్ట్ నియోజకవర్గంలో గెలవబోతున్నారు. ముస్లిం మైనార్టీ సోదరులందరూ కూడా ఒకటే ఆలోచించారు, ఇక్కడ మనందరికి కూడా కావాల్సింది రాష్ట్ర ముఖ్యం, ఈ రాష్ట్ర భవిష్యత్తు చాలా అవసరం, రాష్ట్ర భవిష్యత్తులో మేమందరం కూడా పాలు పంచుకోవాలని చెప్పి మైనార్టీ సోదరులందరూ కూడా ఒకే నినాదంతో ముందుకు వచ్చారు. ఈ రాష్ట్రం 5 సంవత్సరాల్లో వాళ్ళు సమాజంలో మేము కూడా ఒక సభ్యులమే అని ఒక బాధ్యత గల వ్యక్తులుగా ముందుకొచ్చి మన పిల్లల భవిష్యత్తు కూడా చాలా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి ప్రభుత్వం అంటే ఆధారపడింది, దాని మీద మన భవిష్యత్తు బాగుంటుందని చెప్పి వాళ్ళ జీవితాలు ఆధారపడి ఉన్నాయని చెప్పి కేవలం చంద్రబాబు నాయుడు గారు యొక్క బాధ్యతతోనే ఇదంతా ఆంధ్ర రాష్ట్రం మళ్ళీ తిరిగి పునర్వైభవం వచ్చిందని చెప్పి నమ్ముతూ ఈరోజు ముస్లిం సోదరులందరూ కూడా, ఎస్సీ సోదరులందరూ కూడా ముందుకు వచ్చి పెద్ద ఎత్తున సుజనా చౌదరి గారిని ఓటు వేయడం జరిగింది. మనమందరం చరిత్ర చూడబోతున్నాం. తప్పనిసరిగా ఇక్కడ సుజనా చౌదరి గారు 15 నుంచి 20 వేల మెజారిటీతో గెలవబోతా ఉన్నారు. డెఫినెట్గా సుజనా చౌదరి గారికి మేమందరం కూడా ఈరోజు ఎగ్జిట్ పోల్సే కాదు, గతంలోనే మనం చెప్పాం, ఒక మంచి వ్యక్తి రావాలి, ఒక మంచి వ్యక్తి ద్వారా ప్రజలందరూ కూడా న్యాయం జరిగిద్దని చెప్పి నమ్ముతా ఉన్నారు. అదే మాట మన ప్రజల్లో కూడా తీసుకెళ్ళగలిగాం. ఇక్కడ కూటమి సభ్యులందరూ కూడా సుజనా చౌదరి గారి యొక్క వ్యక్తిత్వాన్ని, ఆయన యొక్క అనుభవాన్ని మనం అందరూ కూడా ప్రజల్లో తీసుకెళ్లి ప్రజల యొక్క మన్ననలు పొందాం. డెఫినెట్గా రేపు 4వ తారీఖున వచ్చే ఎలక్షన్ ఫలితాల్లో సుజనా చౌదరి గారు మొట్టమొదటి వ్యక్తి పశ్చిమ నియోజకవర్గం నుంచి మన ఆంధ్ర రాష్ట్రంలో భారీ మెజారిటీతో గెలవబోయే వ్యక్తి సుజనా చౌదరి గారిని మరొకసారి ఆయనకి అడ్వాన్స్గా కంగ్రాచులేషన్ చెప్తూ, మరి ఈ రోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా సుజనా చౌదరి గారికి ప్రత్యేకమైన బర్త్డే విషయం తెలియజేసుకుంటా ఉన్నాం.
మా ఛానల్ ఏంటంటే మానబిన్ మరి.